జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
జై జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
రామ లక్ష్మణ జానకి!
జై బోలో హనుమాన్ కి!
జై బోలో హనుమాన్ కి!
రామ లక్ష్మణ జానకి!
ప్రతిష్ట జనవరి 22 నాడు జరుగుతున్నది. రామభక్తులందరూ 22 నాడు ప్రాణప్రతిష్ఠ జరిగాక పెద్దవాళ్లతోని మన ఇంటింటికి వితరణ జరిగిన అక్షింతలను రాముని ఆశీర్వాదంగా భావిస్తూ పెద్దవాళ్ళు అందరికీ అక్షింతలు వేసి ఆశీర్వదించాలి. ఇది రాముని ఆశీర్వాదం మనకు. అలాగే 22 నాడు సాయంత్రము అందరూ ఇంటి ముందర ఐదు కంటే పైబడి ఎన్ని దీపాలైనా వెలిగించండి. అవాళ మనకు దీపావళి పండుగ అనుకోండి. ఇది రాముని కార్యము. హిందూ బంధువులందరికీ విజ్ఞప్తి, ప్రతి భారతీయునికి విజ్ఞప్తి. 500 ఏండ్ల పోరాట ఫలితము, ఎందరో త్యాగధనుల ఫలితము, వేల సంవత్సరాలుగా జరుగుతున్న దానికి ముగింపుగా ఇప్పుడు ప్రాణప్రతిష్ఠ 22 నాడు జరుగుతున్నది అయోధ్యలో. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
మన జీవితంలో ఇది ఒక అదృష్టము, రాముని కార్యము, ఎందరో త్యాగధనులది, ఎందరో ఎదురు చూస్తుండగా మన జీవితంలో ఇది ఒక అవకాశము, సువర్ణ అవకాశము.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
రాముని కార్యం.